సరే, ఇప్పుడు దాకా అందరూ అన్నారు నువ్వెంతసేపు తెలుగుదేశం పార్టీని తిడతావు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతావు, రాజకీయాలు ఎందుకున్నారు? మీ పబ్లిక్ పాలసీలు చేయకండి. పబ్లిక్ పాలసీలు మాకు ఇష్టం ఉంటాయి, కొన్ని బాగలేకపోతే అడుగుతాం, అది మాకు చట్టం కల్పించిన హక్కు. పవన్ కళ్యాణ్ సినిమాలో వచ్చాడంటే, నేను సినిమాలో ఒక గంట యాక్ట్ చేశాను, మిగతా ఇరవై మూడు గంటలు నేను చదువుకునేవాడిని. నేను పబ్లిక్ పాలసీని చదువుకునేవాడిని. నేను మీ అబ్బాయిలాగా నేను స్టాన్ఫోర్డ్కి వెళ్ళలేదు. నాకు అంత చదువు, నాకు అంత గొప్ప తల్లిదండ్రులు లేరు. మా నాన్న ముఖ్యమంత్రి కాదు, మా నాన్న పోలీస్ కానిస్టేబుల్ ఏమో, మా తాత ఏమో పోస్ట్ మ్యాను. మాకేమిస్తుంది, మాకు చిన్నపాటి చదువులే ఉంటాయి మా దగ్గర. కానీ మేము స్టాన్ఫోర్డ్లో చదువుకోవాలా, హార్వర్డ్లో చదువుకోలేదు, కానీ హార్వర్డ్లో స్పీచ్లు ఇవ్వడానికైతే వెళ్ళగలిగాం మా జీవితకాలం ఏదో ఒకసారి. ప్రతి ఒక్కరు చెప్తున్నా, ప్రతి ఒక్క తెలుగు పిహెచ్డీలు చేయలేదేమో కానీ ప్రజల కష్టాన్ని బాగా చదువుకున్నవాడిని, దానికి సంబంధించిన పబ్లిక్ పాలసీల్ని బాగా అవగాహన చేసుకున్నవాడిని. ఆ విషయం మీరు మర్చిపోకండి. మీరు నాతో వాదన పెట్టుకోవాలంటే మళ్ళీ ఇదే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు ఇదే తణుకులో ముగ్గురు ఇలా కలుద్దాం. మన తణుకు సమస్యలన్నీ నేను మాట్లాడతాను, పశ్చిమ గోదావరి జిల్లా సమస్యలన్నీ మాట్లాడతాను, మీరు మాట్లాడండి. నా తప్పులు గారు ఉంటే నేను రాజకీయాల నుంచి వెళ్ళిపోతాను, నిజంగా నా తప్పు అయితే. మరి.